హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు తెల్ల రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉంటారో వారికి నేరుగా అకౌంట్లోకి ఐదు లక్షల రూపాయలు ఇవ్వబోతున్నారు. ఈ యొక్క పథకం నేటి నుంచి అమలు అవ్వడం జరుగుతుంది. ఎవరైతే అప్లై చేసుకుంటారో వెంటనే వాళ్ళకి ఐదు లక్షల రూపాయల వరకు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తారు. దీంతో పాటు రెండు వందల యాభై గజాల స్థలం ప్లాట్ కావాలనుకున్న వారు కూడా మళ్ళీ అప్లై అయితే చేసుకోవచ్చు. ఆ తెల్ల రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉంటారో దీనికి అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్, విధి విధానాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే చాలామందికి వీడియో రీచ్ అవుతుంది. ఇప్పుడు టాపిక్లో కనుక వెళ్ళినట్లయితే, సో ఇప్పుడు టోటల్గా న్యూస్ కనుక చూసినట్లయితే మనకి వచ్చిన దీనికి అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుంది ఇందిరమ్మ ఇండ్ల పథకానికి. దీనికి సంబంధించి అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం ఐదు లక్షల రూపాయలు. సో ఇది టిక్ చేయండి. నెక్స్ట్ మనకి అమరవీరుల కుటుంబానికి రెండు వందల యాభై గజాల స్థలం ఇంటి ప్లాట్ ఉంటే అమరవీరుల కుటుంబం ఎస్ అవుతే వాళ్ళ పేరు, అమరవీరుల పేరు, అమరు సంస్థ, అమరులైన సంవత్సరం, ఎఫ్ఐఆర్ నెంబరు, అదేవిధంగా డెత్ సర్టిఫికేట్ నెంబరు ఇవి ఇచ్చేస్తే వాళ్ళకి రెండు వందల యాభై గజాల స్థల ప్లాట్ అయితే ఇస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. సో గుర్తుపెట్టుకోండి, తెల్ల రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉంటారో దాంతోపాటు తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలి. దాంతోపాటు బ్యాంక్ బ్యాంక్ పాస్బుక్ కూడా మీరు కంపల్సరీ ఇవ్వాలి. Bank passbook, next Aadhaar card, అందరి ఆధార్ కార్డు, ఇంటి ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది అయితే ఉంటారో అందరి ఆధార్ కార్డ్స్ జిరాక్స్ ఇవ్వాలి. అదేవిధంగా పాస్పోర్ట్ ఫోటో కూడా ఇవ్వాలి. అదేవిధంగా ఈ విధంగా ఇస్తేనే మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడతాయి. దీనికి సంబంధించి అప్లికేషన్స్ నేటి నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి వచ్చే నెల అంటే ఆరో తారీఖు ఒకటో నెల వరకు కూడా ఈ ప్రాసెస్ అయితే ఉంటుంది. తర్వాత మళ్ళీ కొత్తగా రేషన్ కార్డ్స్ ఎవరైతే తీసుకుంటారో తెల్ల రేషన్ కార్డ్స్ మళ్ళీ కూడా మళ్ళీ ఇస్తాము. కాకపోతే ఇక్కడ అప్లై చేసినప్పుడు ఏమైనా రిజెక్ట్ అయినా కానీ, అదేవిధంగా ఏమైనా రాని కారణాలు ఏమైనా ఉంటే మళ్ళీ ఎడిట్ ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. అంటే మళ్ళీ అప్లై చేసుకోవచ్చు, లేకపోతే ఎడిట్ ఆప్షన్స్ అయినా ఇస్తాము అని చెప్పి చెప్తున్నారు. ఓవరాల్గా గమనించుకుంటే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఇంటి నిర్మాణానికి మాత్రం ఐదు లక్షల రూపాయలు తెల్ల రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉంటారో డైరెక్ట్ అకౌంట్లో పడిపోతాయి. దీనికి గతంలో చూసుకున్నట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళు చెప్పేది ఏంటంటే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఒక్క ఇల్లుకు కూడా డబ్బులు ఇవ్వలేదు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, ఊర్లలో ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకోవాలంటే ఇది ఒక మంచి సువర్ణ అవకాశం, దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే మన ఛానల్ ద్వారా అడగండి, తప్పకుండా రిప్లై ఇద్దాము. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Have a nice day.